హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel JOY'S TRENDS vlogs. నేను మీ శోభానండి. ఈరోజు మన వీడియో కలెక్షన్ అండ్ మనకి first of all clear address అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. గుంటూరు సిటీ మార్కెట్లోని జోరా కలెక్షన్ అయితే మనం ఉన్నామండి. షాప్ నెంబర్స్ 17, 18. అండ్ మనకి సిటీ మార్కెట్ వచ్చేసరికి బస్ స్టాండ్కి చాలా దగ్గరలో ఉంటుంది. అండ్ మనకి బయట ఇంగ్లీష్ లెటర్స్ ఎటువైపు అయితే ఉంటాయో అటువైపు నుంచి మీరు లోపలికి రావాల్సి ఉంటుంది. షాప్ నెంబర్స్ 17 అండ్ 18, 17, 18, జోరా కలెక్షన్. మన కలెక్షన్లో వచ్చేసరికి స్పెషల్ డిజైనర్ సారీస్ అయితే ఉన్నాయండి. అన్నీ కూడా మనకి వచ్చేసరికి ఇదిగోండి, F4U branded saris అన్నమాట. చూస్తున్నారు కదా, F4U brand అంటే అందరికీ తెలుసు. అండ్ మనకి పక్కా కొలతలు ఉంటాయి. అండ్ మనకి ఫైన్ మెటీరియల్ ఉంటుంది. ఇళ్ళ దగ్గర అమ్ముకునే వాళ్ళకి ఏంటంటే కస్టమర్ ఒకసారి ఫస్ట్ సారి ఈజీగా కస్టమర్ వస్తారు. కానీ అదే కస్టమరు రిపీటెడ్గా second time, third time, fourth time and రెగ్యులర్గా అండ్ మీ దగ్గరే ఉండాలి, ఇంకో దగ్గరికి వెళ్ళకూడదు అంటే మాత్రం మీరు ఇచ్చే కలెక్షన్లో క్వాలిటీ ఎక్కువ ఉండాలి. క్వాలిటీ అంటే మనకు వచ్చేసరికి కొన్ని బ్రాండెడ్స్ ఉన్నాయండి. ఆ బ్రాండెడ్స్లో ఏంటంటే మనకి F4U brand కూడా the best అనమాట. ఒకటి ఇదైతే మీకు గ్యారంటీ. అండ్ అయితే ఈ రోజు మనకి ఇంతకు ముందు కూడా బ్రో ఎలా ఇచ్చేవారంటే ఒక్కొక్క కేటలాగులో ఒక్కొక్క కంపెనీ చొప్పున మనకి కలెక్షన్ షేర్ చేసేవారు. ఇప్పుడు కూడా అంతే, F4U బ్రాండెడ్లో ఈ రోజు అన్ని కూడా కేటలాగ్ కలెక్షన్ అనమాట. ఆల్మోస్ట్ ఒక 8-9 కేటలాగ్స్ అలా మీకు రిలీజ్ చేస్తాము. ఆల్మోస్ట్ ప్రైజెస్ ఏంటంటే చాలా లో ప్రైజెస్ ఉంటాయి, వెరీ లెస్ మార్జిన్స్. మీరు ఇవే ప్రైజెస్ Surat అండ్ మనకి వచ్చరికి హైదరాబాద్ అలా కొన్ని కొన్ని ఏరియాస్లో మనకి ఎక్కువ హోల్సేల్ ఎక్కడెక్కడైతే ఉందో వాటిలో కంపేర్ చేసుకుంటే కూడా ప్రైజెస్ మనకి చాలా రీజనబుల్గా ఉంటాయండి. వాటితో పాటు మనకు వచ్చేసరికి ఇంకా ఎవరైనా బల్క్గా కొన్నా, రిపీటెడ్ కస్టమర్స్ వచ్చినా, అండ్ ఈ సంక్రాంతికి ఇంకొక ఓపెన్ ఆఫర్ అండి. ఎవరైనా కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేస్తున్నాం, లో ప్రైస్ మా లో బడ్జెట్ ఉంది మా దగ్గర, ఏదైనా సపోర్ట్ ఇవ్వండి అంటే కూడా మీకు ఖచ్చితంగా అయితే సపోర్ట్ ఇస్తారు. స్టార్టింగ్ చేసే వాళ్ళకైతే సపోర్ట్ కూడా ఉంటుంది. ఈ రోజు ఈ వీడియోలో ఇలాంటి కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నామండి. అండ్ వీడియోని అయితే స్కిప్ చేయకుండా వాచ్ చేసేయండి. అండ్ ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము.
అందరికీ నమస్తే అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన అడ్రస్ వస్తే గుంటూరు సిటీ మార్కెట్ షాప్ నెంబర్ 17, 18. English లెటర్స్లో ఉన్న వైపు వస్తే ముందుగా 17, 18 అండి షాప్ నెంబర్స్. మన దగ్గర షాప్ పేరు వచ్చేసరికి జోరా కలెక్షన్స్ గుంటూరు. ఇంకోటి వీడియోలో ఏంటంటే ఈరోజు లెంత్ ఎక్కువ, అంటే చాలా అంటే చాలా డిజైన్స్ వచ్చేసినాయి ఈ వీడియోలో. మొత్తం కూడా F4U అండి.
F4U branded introduction చేస్తున్నామా?
ఏదైనా సరే నేను బ్రాండ్ టు బ్రాండ్ ఇస్తున్నాను. సో అలాగే ఇదనేది ఫుల్గా F4U, మొత్తం F4U ఐటమే. అందులో కూడా మీకు ప్యాటర్న్స్ డోలా వస్తుంది, జార్జెట్ వస్తుంది, ప్యూర్ షిఫాన్ వస్తుంది, అన్నీ వస్తాయి. అన్నీ కూడా బిలో రేంజ్. మీకు ఏదైనా సరే కంపెనీ ఐటమ్ అండి. ఇప్పుడు ఇది చూడండి, ప్యూర్ డోలా వస్తుంది. ఇదిగోండి, క్యాట్లాగ్ చూసుకోండి. ఈ డిజైన్స్ అన్నీ కూడా కొత్త డిజైన్స్ అనమాట F4U. వీటిల్లో చాలా అంటే చాలా డిజైన్స్ ఉన్నాయి. ఇవాళ నేను ఒక్కొక్కటి మీకు నిదానంగా చూపించేస్తాను.
సో డోలాలో మనకి వచ్చరికి పట్టు బోర్డర్ వస్తుంది. అండ్ మనకి పళ్ళు డిజైన్ అన్నమాట. ఇది వచ్చరికి మనకి బ్లౌజా?
ఇది బ్లౌజ్ అండి.
ఓకే.
శారీ మొత్తం కూడా మనకి ఇలానే వస్తుంది. ఇదిగోండి, శారీ మొత్తం ఇలా వస్తుంది.
ఓకే ఓకే
పల్లో పాటు ఇదండి.
ఓకే.
దీంట్లో 8 కలర్ చార్ట్ వస్తుంది.
Okay, green.
ఇదిగోండి, దీనిలో 8 కలర్ చార్ట్ ఉందండి.
ఓకే అండి. అండ్ మనకి గ్రే కలరు, అలానే మనకి వచ్చేసరికి బ్రిక్ షేడ్ అండ్ మనకి ఎమరాల్డ్ పచ్చ అండ్ వైలెట్ షేడ్ అండ్ మనకి వచ్చేసరికి అంటే మనకి మస్టర్డ్ పీచ్, అలానే మనకి వచ్చేసరికి యాష్ కలర్ కాంబినేషన్ అండ్ మనకి వచ్చేసరికి వెరీ డార్క్ బ్రౌన్ అనమాట.
శారీ మొత్తం కూడా దీనికి పట్టి వస్తుందండి.
ఓవరాల్ 8 కలర్ చార్ట్.
8 కలర్ చార్ట్, పట్టు బార్డర్ వస్తుంది మీకు.
పట్టు బార్డర్ వచ్చింది.
ఇవన్నీ కూడా బ్రాండెడ్ ఐటమ్ అండి. ఇప్పుడు నేను చూపించే ఇంట్రడ్యూస్ చేసేది మీకు అందరికీ ఐడియా ఉంటుంది, F4U brand ఇది. ఇది వచ్చేసరికి F4U brand మొత్తం కూడా ఈ రోజు కలెక్షన్ మొత్తం F4U బ్రాండే.
ఓకే. ఓకే.
ధనాధన అసలు అదిరిపోయే ఆఫర్స్ ఉన్నాయి వీటిలో. మనకి సంక్రాంతికి మెయిన్ సంక్రాంతికి రీసెంట్ వీడియో క్రిస్మస్ వాటి న్యూ ఇయర్కి కూడా ఇచ్చాను. ఇప్పుడు వచ్చేసరికి సంక్రాంతికి అండి. సంక్రాంతిలో the best item అనేది మన దగ్గర ఉంటుంది. అన్ని కంపెనీ ఐటమ్.
ఎంత పడుతుంది క్యాటలాగ్ ప్రైస్?
ఇది వచ్చేసరికి 499 పడుతుందండి.
499 రూపీస్ పడుతుంది.
సేమ్ ఇదే లీసీ ప్యాటర్న్ నేను ఈ బార్డర్ టైప్లో మీకు పోయినసారి 550కి ఇచ్చాను.
ఓకే.
550లో క్రిస్టమస్కి ఇచ్చాను. ఇప్పుడు వచ్చేసరికి మన item box item catalogue item మీకు వచ్చేసరికి 499 పడుతుంది.
499 ఓన్లీ.
మార్కెట్లో ఎక్కడైనా చూసుకోండి, నా రేట్లు చూసుకోండి, బయట రేట్లు కంపేర్ చేసుకోండి, the best అనేది నా దగ్గర వస్తుంది. ఇంకొకటి మెయిన్ రీసేలర్స్ అమ్ముకునే వాళ్ళకి the best video అవ్వాలి. పోయిన వీడియోలో కూడా 31st అదే 1వ తారీఖు న్యూ ఇయర్ రోజు వీడియో ఇచ్చారు కదా, అది చాలా మంది చూశారు, చాలా మంది ఆదరించారు.
అవును.
సో వాళ్ళందరికీ thank you so much అండి. ఈ రోజు వచ్చేసరికి the best item చూపిస్తాను వీటిలో కూడా.
ఓకే అండి.
ఇది వచ్చేసరికి 499 అండి కేవలం.
ఓకే.
మీకు ఆ బార్డర్ టైప్లో వస్తుంది. ఇది వచ్చేసరికి మనకి మౌస్ అండి, సేమ్ క్యాట్లాగ్ లోనే వస్తుంది. ఇదిగోండి ఇలా క్యాట్లాగ్ ఐటమే, బట్ మీకు క్లారిటీగా డిజైన్ చూపించడానికి చూపిస్తున్నాను.
ఓకే.
ఇది వచ్చేసరికి మెయిన్ హోల్సేల్ ఓపెన్ చేస్తే ఏమవుతుంది అంటే కొద్దిగా మడతలు అవి ఇది పోతుంది, అందుకని చెప్పి ఓపెన్ చేయట్లేదు.
ఓకే.
ఇదిగోండి క్యాట్లాగ్ 8 కలర్ చార్ట్ అండి.
ఓకే.
ఇది కూడా క్యాట్లాగ్ లో వస్తుంది, బ్యాగ్ ఐటమ్ అన్ని కూడా
అండ్ మనకి వచ్చేసరికి అంతా కూడా హెవీ ఫాయిల్, మనకి గ్యాప్ బార్డర్ వస్తుంది. అండ్ సారీ మీద అంతా కూడా ఇలా డిజిటల్ అనేది వస్తుంది అనమాట. అండ్ పళ్ళు బ్లౌజ్ అనేది చాలా బాగుంటాయి.
ప్యూర్ మౌస్ అండి.
కలర్స్ వచ్చేసరికి మెహందీ గ్రీను, అలానే మనకి peacock blue and red colour and wine colour and black colour and మనకి వచ్చేసరికి వెరీ డార్క్ చాక్లెట్ షేడ్, అలానే బాటిల్ గ్రీను, నావీ బ్లూ. ఓవరాల్గా మనకి వచ్చేసరికి 1 2 3 8 కలర్ చార్ట్ అయితే వచ్చిందనమాట. పళ్ళు అండ్ బ్లౌజ్ అనేది ఒకసారి వాచ్ చేద్దాం. అండ్ మనకి సెల్ఫ్ చెక్స్ వస్తాయి, అలానే మనకి సెల్ఫ్ డిజిటల్ కూడా వస్తుంది. అండ్ పళ్ళు పాటు ఒకసారి చూడండి.
ఇదిగోండి ఇది వచ్చేసరికి బ్లౌజ్ అండి, బ్లౌజ్.
బ్లౌజ్. ఓకే.
ఇది వచ్చేసరికి పల్లో పట్టు. ఇదిగోండి గ్యాప్ బార్డర్ లో ఇదిగోండి పల్లో, ఇది పల్లో చూసారు ఎంత గ్రాండ్గా వచ్చిందో.
ఓకే. అవును.
ఇది వచ్చేసరికి ప్రింట్ మీకు పోతుంది అని చెప్పి మీకు ఏం వరీ లేదండి. The best అనేది వస్తుంది క్వాలిటీ అనేది, ఎందుకంటే F4U company item అండి.
ఓకే.
మనం ఏది తెచ్చినా కూడా Surat నుంచి the best item అనేది ఇస్తాం.
ఓకే.
కాబట్టి ఇది వచ్చేసరికి 550 పడుతుందండి.
550 రూపాయలు.
Gap border
మనం వీడియోలో ఏది చూపించినా హోల్సేల్ ప్రైస్ చెప్తున్నాము. సింగిల్ కావాలంటే +50.
ప్లస్ 50 రూపీస్ యాడ్ అవుతుంది. ఎందుకంటే మనం చేసే మార్జిన్ వచ్చేసరికి హోల్సేల్గా నార్మల్గానే ఉంటుంది కాబట్టి.
ఓకే.
ఇది వచ్చేసరికి మీకు బయట ఎక్కడైనా 600 అలా ఉంటుందండి. బట్ మన జోరా కలెక్షన్స్లో మెయిన్ మీకు ఇది 550కి ఎందుకు ఇస్తున్నామంటే మౌస్ క్వాలిటీ అండి.
ఓకే.
మీకు రీసెంట్ వీడియోస్లో కూడా చూసుకోండి, ఈ క్వాలిటీ అనేది the fine వస్తుంది, చాలా స్మూత్గా వస్తుంది, బెస్ట్ క్వాలిటీ అనేది ఉంటుంది. ఓకేనా? ఫ్యాబ్రిక్ అనేది ఎటువంటి డౌట్ ఉండదు, ఇది పోతుందా గుడ్డ ఉన్నదా అలా ఏం లేదు. రీసెలర్స్కి the best option అనేది. ఇంకోటి క్యాట్లాగ్ ఏమైనా తీసుకుంటే ఒకటి అర ఏమైనా అంటే ఒక అటు ఇటుగా వస్తుంది, ఇంకా తగ్గొచ్చు. అంటే ఇప్పుడు నేను చెప్పే రేట్లన్నీ నార్మల్ రేట్లు అండి.
ఓకే.
అంటే క్యాట్లాగ్ తీసుకుంటే ఒకవేళ ఒక్కో దానిలో ఏమైనా తగ్గితే తగ్గించవచ్చు, అందులో ఒక 20-30 రూపాయలు తగ్గితే అది నేను మీకు డైరెక్ట్గానే తగ్గించేస్తాను.
ఓకే.
ఇంకోటి నాకు కూడా బెనిఫిట్ ఉంటుంది.
షూర్.
ఓకేనా?
ఓకే,
క్యాట్లాగ్ తీసుకున్న వాళ్ళకి తగ్గొచ్చు.
550 రూపాయలు.
550. ప్యూర్ బ్రాసో అండి, గ్లాస్ బ్రాసో టైప్లో వస్తుంది.
ఓకే, గ్లాస్ బ్రాసో.
గ్లాస్ బ్రాసో టైప్లో వస్తుంది.
అండ్ మనకి వచ్చేసరికి అంతా కూడా Pochampally style, different design. And మనకి బార్డర్ కూడా మీరు చూస్తే పోచంపల్లి స్టైల్ అనమాట. అంతా కూడా డబల్ గ్లాస్ బ్రాసో అయితే వచ్చింది. అండ్ మనకి బ్లౌజ్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది, చాలా క్లాస్ లుక్లో అయితే ఉంటుంది అనమాట. రియల్లీ రియల్లీ నైస్ అండి. అండ్ కలర్స్ కూడా చాలా బాగున్నాయి. అండ్ మనకి ఫ్యాబ్రిక్ వచ్చేసరికి కంప్లీట్ హై అయితే ఉంటుంది. ఇది మనకి double georgette, really super, really super. And colours చూసాక మనం ఒకసారి వన్ ఆఫ్ the sorry అనేది ఓపెన్ పిక్ అయితే చేద్దాము. నావీ బ్లూ కలర్, అలానే ఎమరాల పచ్చ, అలానే గ్రే కలర్, పింక్, అలానే మనకి బ్లూ విత్ రెడ్, అలానే మనకి green with wine colour combination. And మనకి ఎమరాల పచ్చకి వచ్చేసరికి నావీ బ్లూ కలర్ అండి. అలానే పింక్ కలర్కి వచ్చేసరికి మనకి royal blue. And next red with మనకి బ్లాక్ కలర్ కాంబినేషన్. అండ్ మనకి డార్క్ బ్లూ కలర్కి వచ్చేసరికి పింక్ అండి. రియల్లీ నైస్ అండి, చాలా చాలా డిఫరెంట్గా ఉంది, చాలా బాగుంది. ఈ డిజైన్ అంతా సూపర్గా ఉంది.
సో ఇది వచ్చే గ్లాస్ బ్రాసో అండి.
ఓకే,
మనకి మెయిన్ ఏంటంటే మీకు ప్యూర్ జార్జెట్ వస్తుంది సారా. సో ఆ క్వాలిటీ అనేది చాలా అంటే చాలా స్మూత్గా వస్తుంది.
చాలా హెవీగా ఉంది. యాక్చువల్లీ మనకి ఫస్ట్ మెటీరియల్ ఇది, దాని మీద ఇంత థిక్ జార్జెట్ అనమాట.
ఇది వచ్చేసరికి ఒకసారి ఓపెన్ చేస్తా, మీకు అర్థమైంది.
రియల్లీ నైస్. షూర్.
శారీ కూడా ఇదిగోండి, ప్యూర్ జార్జెట్ టైప్ లో వస్తుంది మీకు.
పళ్ళు.
ఇది వచ్చేసరికి గ్లాస్ బ్రాసో, అంటే జార్జెట్ వేరు బ్రాసో వేరు కాబట్టి ఇది వచ్చి గ్లాస్ బ్రాసో వస్తుంది.
ఓకే ఓకే, అవును.
మీకు రేటు కూడా బయట చూసుకుంటే ఇవన్నీ కూడా 850 అలా వస్తుంది.
ఓకే,
బట్ మన జోరాలో
సో మన జోరాల స్పెషల్ ప్రైస్ ఏంటి?
స్పెషల్ ప్రైస్ అండి పండగకి వచ్చేసరికి ఇది 599, 599 వస్తుందండి.
599 ఓన్లీ.
ప్యూర్ గ్లాస్ బ్రాసో అని వస్తుంది.
ఓకే, బ్లౌజు
ఇదిగోండి, ఇది వచ్చేసరికి బ్లౌజ్. బ్లౌజ్ కూడా మీకు చూసుకోండి. ఇంకొకటి ఏంటంటే ఇది మెయిన్, ఇది బ్యాక్ సైడ్ ఇది చూసారా, ఇది పట్టీలు అనేది ఎక్కడా కూడా ఇది డైరెక్ట్ గా వస్తుంది మీకు. షైనింగ్ ఇది పోతుంది అనేది ఏం లేదు. మీకు ఒకటే చెప్తున్నా అండి, క్వాలిటీ నెంబర్ 1 వస్తుంది, క్వాలిటీని బట్టే రేట్ వస్తుంది. ఇంకొకటి క్వాలిటీ చూసుకోండి, క్వాలిటీ ఎక్కడా కూడా మన దగ్గర తగ్గదు, అంత గ్యారంటీ ఐటమ్ అనమాట. ఇది వచ్చేసరికి 599 పడుతుందండి. దీనిలో 8 కలర్ చార్ట్ వస్తుంది. దాంట్లో సెట్ వైస్ తీసుకోవాలి.
సెట్ ప్రైజు.
ఇంకొకటి సెట్ వైస్ తీసుకున్న వాళ్ళకి అటు ఇటు అంటే నేను చెప్తున్నాను, ఇది నార్మల్గా మా బయట ఉన్న రేటు కాదు, మామూలుగా చెప్తున్నాను. ఇంకా తగ్గితే ఒకవేళ ఈ సెట్ తీసుకుంటున్నాము అన్న హోల్సేల్గా కావాలి, ఇంకా వేరేగా అంటే ఇంకా కలుపుకొని తీసుకుంటాం, ఒక 5-4 సెట్లు తీసుకుంటాం అని నన్ను ఇబ్బంది పెట్టిన వాళ్ళకి నిజం చెప్తున్నాను, ఇంకా తగ్గొచ్చు, అది ఎంతైనా తగ్గొచ్చు, నేను పర్టికులర్గా చెప్పలేను. క్లారిటీగా అయితే ఇది వచ్చేసరికి 600 ఆ రేంజ్లో వస్తుంది.
తీసుకునే క్వాంటిటీని బట్టి ఇంకా ప్రైస్ చూసి వేస్తావు.
చూసి చేస్తాము. బట్ ఇప్పుడు ఏంటంటే మెయిన్ వీటి బిల్లులు కూడా అంటే కొత్త ఐటమ్ అండి, ఇదంతా కూడా మీకు మార్కెట్లో ఎక్కడ కనపడిన ఐటమ్, న్యూ డిజైన్స్, వాటిని బట్టి మనం చూసుకొని పెట్టుకోవాలి.
Okay, new designs.
కాబట్టి నేను ఇప్పుడు నార్మల్ రేట్లు మీకు చెప్పేస్తాను.
Sure.
ఒకవేళ సెట్ తీసుకుంటే, సెట్ వేసి తీసుకుంటే దీని రేట్ అనేది ఇంకోటి వస్తుంది.
Okay
single తీసుకున్న వాళ్ళకి 50 అనేది అబౌవ్ వస్తుంది.
okay.
టైప్లో వస్తుందండి.
ఓకే.
టస్సర్ పట్టు ఇది. పట్టు మీద గ్యాప్ బార్డర్. గ్యాప్ బార్డర్ కూడా అటు ఇటు గ్యాప్ కాదు, 3-4 స్టెప్స్ వస్తుంది.
ఓకే.
ఇదిగోండి శారీ ఓవరాల్ క్యాట్లాగ్ అండి ఇది.
సో ఇది కూడా మనకి F4Uలో మరొక డిజైన్ అనమాట. ఇప్పటి వరకు షేర్ చేసినవన్నీ కూడా మీకు F4Uలోనే. అండ్ లుక్ లైక్ మంచి పట్టు సారీ లుక్లో అయితే వచ్చిందనమాట. చాలా బాగుంది. ఇది కూడా మనకి వచ్చరికి డోలా మెటీరియల్ విత్ మనకంతా కూడా గ్యాప్ బార్డర్. గ్యాప్ బార్డర్లో కూడా మనకి వచ్చరికి చిన్న అంటే పెద్ద బార్డర్ అండ్ మనకి చిన్న చిన్న బార్డర్ లైన్స్ అండ్ మళ్ళీ మనకి వచ్చరికి పైన బార్డర్. అలానే మనకి డిజిటల్స్లో కూడా 2 కాంబినేషన్ ఫ్లవర్స్ అనమాట. కలర్స్ కూడా చాలా బాగున్నాయి. వెరీ డార్క్ మనకి brown shade and purple shade and మనకి వచ్చరికి లెవెండర్ కలరు, అలానే మనకి వచ్చరికి మిలిటరీ గ్రీను, అలానే మనకి నావీ బ్లూ అండ్ మనకి వచ్చరికి mehndi green, onion pink and మనకి వచ్చరికి స్నఫ్ షేడ్ అనమాట. రియల్లీ నైస్ అండి, సూపర్గా ఉన్నాయి కలర్స్ మాత్రం. And one of the sari అయితే మీకు ఓపెన్ పిక్ అయితే చేద్దాము. Jora collections, Guntur city market, shop numbers 17, 18 అండి. అండ్ మనం సో మెనీ వీడియోస్ అయితే వాచ్ చేసాము. అండ్ ఇదంతా కూడా మనకి బ్లౌజ్ అండి.
ఇది బ్లౌజ్ అండి.
ఇది బ్లౌజ్ బార్డరు.
ఇది వచ్చేసరికి పళ్ళు పాటు.
అండ్ ఇప్పుడు మనం పళ్ళు అయితే వాచ్ చేసేద్దామండి. 8 కలర్స్ కూడా చాలా బాగున్నాయి. అమ్ముకునే వాళ్ళకి మంచి అంటే లాభం వచ్చే కలెక్షన్ అనమాట. ఇది మనకి పళ్ళు అనమాట. రియల్లీ నైస్ అండి.
ఇది వచ్చేసరికి మీకు మెయిన్ ఈ ఇందులో ఏంటంటే మనకి బెనిఫిట్ గ్యాప్ బార్డర్ వస్తుంది.
ఓకే.
మీకు కడి బార్డర్, అది కడి బార్డర్ వస్తుంది. ఇంకొకటి డిజిటల్ టైప్ లో వస్తుంది.
ఓకే.
ఇంకొకటి ఏంటంటే ఇది పట్టు స్టైల్ వస్తుంది. అంటే డోలా టైప్ లోనే, డోలాలోనే మీకు ఇదిగోండి బఫ్ ఇది ఉంది సార్ షైనింగ్, ఈ షైనింగ్ అనేది వస్తుంది ఇలా dark and shade, light and shade.
అవును
అలాగే మెయిన్ ఇంకోటి గడి బార్డర్. ఇది గడి బార్డర్ ఎక్కడ నుంచి చూసుకోండి 750, 650 తక్కువ లేదు.
అవును.
మెయిన్ మన జోరా కాన్సెప్ట్ వచ్చేసరికి ఇది 575కి వస్తుంది. 75 రూపాయలు, 50 రూపీస్,
575 రూపాయలు. ఎవరికైనా సింగిల్ కావాలంటే 50 రూపీస్. ఇంకా ఎవరైనా బల్క్ తీసుకున్నా కొత్తగా వ్యాపారం స్టార్ట్ చేసే వాళ్ళకైనా కొంచెం మేమైతే సపోర్ట్ ఇచ్చి మిమ్మల్ని అయితే ముందుకు తీసుకెళ్తామండి. ఇది కూడా గమనించండి. అండ్ జస్ట్ హోల్సేల్ ప్రైస్ ఇంత హెవీ డిజైన్ 575 రూపాయలు.
570.
ఓకే.
జార్జెట్ లో వెల్వెట్ లైన్స్ అనేది వస్తుంది. మీకు శారీ మొత్తం కూడా చూసుకుంటే కింద బార్డర్ టైప్ వస్తుంది, అంటే బార్డర్ ప్లెయిన్ వస్తుంది. ఇది వచ్చేసరికి లైన్స్ ఉంది చూసారా, శారీ మొత్తం కూడా వస్తుంది. సాటిన్ పట్టి లాగా వస్తుందండి, కానీ సాటిన్ పట్టి కాదు, ఇది జెర్రీ లైన్ అనేది వస్తుంది శారీ మొత్తం కూడా. 8 కలర్ చార్ట్ అండి. ఇది కూడా F4U. ఈ వీడియోలో మొత్తం నేను చూపించేది F4U ఐటమే అండి.
ఓకే.
ఇంకొకటి మెయిన్ రీసెలర్స్ కి the best video అవ్వాలా ఏదైనా సరే నేను ఇచ్చే వీడియోస్లో మీరు రేట్ చూసుకోండి. ఇది వచ్చేసరికి నా దగ్గర 525, 530 అంటే నాకు మ్యాక్సిమం కరెక్ట్ రేట్ అనేది లేదు, అంటే ఇవ్వాలే వచ్చింది బేలు, బట్ నాకు వీడియో పండగ మూమెంటు, సో అందరు చాలా మంది అడుగుతున్నారు, అందుకన్న ఉద్దేశంతో మనం ఇచ్చేస్తున్నాము. కొద్దిగా రేట్ అటు ఇటుగా వేరియేషన్ ఉంటుందండి, ఒక 10 రూపాయలు అటు ఇటుగా, బట్ కరెక్ట్ రేట్ అయితే చెప్పట్లేదు. ఇది వచ్చేసరికి 535 అలా పడుతుందండి. ఇంకొకటి మన రీసేలర్స్కి మెయిన్, ఒకవేళ ఫుల్ క్యాటలాగ్ తీసుకుంటే బల్క్గా తీసుకునే వాళ్ళు ఇప్పుడు వచ్చి అన్న నాకు ఇందులోనే ఒక 10 సెట్లు కావాలా, ఒక 20 సెట్లు కావాలా అని చాలా మంది చాలా మంది అడిగారు. వాళ్ళందరికీ ఒకటే చెప్తున్నా అండి, మ్యాక్సిమం మీకు ఎంత అయితే తగ్గుతుందో అంత తగ్గించి ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇంకొకటి మెయిన్ నేనైతే 100కి 100 గ్యారంటీ ఇవ్వగలను, బయట మార్కెట్లో ఎవ్వరు ఇవ్వలేనంతగా. అంటే నేను ఇచ్చిన డిజైన్, నేను ఇచ్చిన కంపెనీ ఇదిగోండి. ఇప్పుడు నేను F4Uలో ఈ పేరు అని ఉంది కదా, ఇది ఇక్కడే కాదు, మీరు ఏ ఊరైనా వెళ్ళండి, హైదరాబాద్ కానివ్వండి, ఎక్కడైనా కానీ, Suratలో కూడా మనం బల్క్గా కొంటాం కాబట్టి మనకి ఈ రేటుకి వస్తుంది. మీరు ఇదే ఐటమ్ మీరు బయట ఎక్కడైనా చూసుకుంటే 650, 600 రూపాయలు పెట్టాల్సింది F4U company item అండి. ఇవన్నీ కూడా ఇలా బ్యాగ్లో వస్తాయి.
బ్యాగ్లో క్యాట్లాగ్ ఐటమ్ అండి. ఇవన్నీ కూడా నేను మీకు చూపించడానికి ఈజీగా చూపిస్తున్నాను. ఇంకొకటి మీరు ఇవే బయటకు చూసుకోండి, చాలా అంటే చాలా తేడా ఉంది. ఇది వచ్చి 535 పడుతుందండి.
535 రూపీస్ పడుతుంది.
ఫుల్ క్యాట్లాగ్ తీసుకునే వాళ్ళకైతే మటుకు ఒక అటు ఇటుగా తగ్గుతుంది. ఓకేనా?
ఓకే. అండ్ కలర్స్ వచ్చేసరికి మనకి 8 కలర్స్ అండి. అండ్ ఫ్యాబ్రిక్ వచ్చేసరికి చాలా స్మూత్ ఉంది. అండ్ మనకి అంతా కూడా పళ్ళు బ్లౌజ్ హెవీగా ఉంటుంది. అండ్ కలర్స్ అన్ని డార్క్ కలర్స్ అనమాట. అండ్ మనకి ఇళ్ళ దగ్గర అమ్ముకునే వాళ్ళకి ఇచ్చే రేటు 535 రూపాయలు.
535 రూపాయలు అండి. కానీ బల్క్గా తీసుకునే వాళ్ళకి మటుకు ఇంకొకటి మెయిన్ ఎంతైతే తగ్గియాలో బయట రేటు మీద ఒక రూపాయి తక్కువ ఉంటుంది జోరా అనేది. ఇది అందరికీ అందుబాటులో నేను ఇవ్వాలన్న కాన్సెప్ట్ నాది ఫస్ట్ నుంచి కూడా. ప్రతి ఎక్కడైనా సరే చూసుకోండి, బయటికి నాకు కంపేర్ చేయండి.
ఓకే.
ఇది వచ్చేసరికి మనకి డోలా టైప్లో వస్తుందండి, టస్సర్ పట్టు స్టైల్ వస్తుంది. మీకు అంచు చూసుకుంటే పళ్ళు కూడా అంచు కానీ బ్లౌజ్ కానీ చూడండి, మీకు ఎక్కడ కూడా ఇవి మెయిన్ కటింగ్ అనేది చాలా కరెక్ట్గా వస్తుందండి.
Okay.
6.30 పక్కా కటింగ్ వస్తుంది. బార్డర్స్ లెస్ అండి. ఇది వచ్చేసరికి border చాలా అంటే చాలా బాగా వస్తుంది.
Borderless, simple border.
షైనింగ్ అనేది కరెక్ట్గా ఉంటుంది. ఇది వచ్చేసరికి 575 పడుతుందండి, 575 రూపాయలు.
Okay. 575 రూపాయలు.
హోల్సేల్ ప్రైస్ వచ్చేసరికి అదండి. ఇంకొకటి బల్క్గా తీసుకునే వాళ్ళకి ఒక రూపాయి అటు ఇటుగా ఉంటుంది.
అవును.
మాక్సిమం 100కి 100% తగ్గుతుంది. ఎంతైతే మాక్సిమం ఉంటుందో అదే తగ్గించేస్తాను. ఇందులో 8 కలర్ చార్ట్ అండి. ఇది కూడా 8 colour chart.
8 colour chart. So catalogue piece.
Colour chart చూసుకోండి, క్యాట్లాగ్ చూపిస్తాను.
Okay. అండ్ పళ్ళు కూడా రిచ్ పళ్ళు వస్తుంది.
పళ్ళు వస్తుంది, బార్డర్ కూడా రిచ్ పళ్ళు, రిచ్ బార్డర్ అనేది వస్తుందండి. ఈ శారీ మొత్తం కూడా మీకు టస్సర్ పట్టు అండి, టస్సర్ డోలా, డోలా టైప్లో టస్సర్ డోలా అనేది వస్తుందండి.
టస్సర్ పట్టు డోలా.
ఫ్యాబ్రిక్ అనేది నెంబర్ 1 ఉంటుందండి.
ఓకే.
ఇదిగోండి క్యాట్లాగ్, ఇది ఓవరాల్గా చూసుకుంటే
క్యాట్లాగ్ మొత్తం బ్లౌజ్ కూడా మనకి శారీ ఏ కలర్ అయితే ఉంటుందో అదే కలర్ బ్లౌజ్ అయితే వచ్చేస్తుంది అనమాట.
సేమ్ అదే బ్లౌజ్ వస్తుంది.
ప్రైస్ వచ్చేసరికి 575.
575 అండి.
ఓకే.
సో ఇదే అండి ఈ F4Uలో ఇదండి. ఇంకా చాలా మోడల్స్ అనేవి ఉండి, లెహంగాలు ఉన్నాయి, లంగావనీలు, శారీస్, క్రిష్బుల్ శారీస్, బెస్ట్ మోడల్స్ వస్తాయి మనకి. ఇంకా రానున్న వీడియోలో మంచి ఐటమ్ అనేది ఇస్తాను. సో ఈ వీడియో ఇదే అండి, నెక్స్ట్ టైం కలుద్దాం.
ఓకే. స్ట్రైటా.
ఇది వచ్చేసరికి సిమ్లా మౌస్ అండి. మౌస్ క్వాలిటీ అనేది చాలా మెత్తగా వస్తుంది. మీకు కడీ టైప్లో 3D design అనేది వస్తుందండి. మీకు ఇదిగోండి క్యాట్లాగ్ చూసుకుంటే ఓవరాల్గా 8 కలర్ చార్ట్ అండి. ఇది 8 కలర్ చార్ట్ కూడా ఇలా వస్తుంది.
ఓకే.
దీంట్లో మీకు పళ్ళు బ్లౌజ్ కూడా చూసుకోండి, ఫైన్గా వస్తుంది. చాలా కొత్త ఐటమ్ అన్నమాట.
ఓకే.
మీకు ఇవన్నీ కూడా రీజనబుల్ రేట్స్లోనే వస్తున్నాయి. మీకు 3D స్టైల్లో కింద శారీ అంచు చూసారా, అది గ్యాప్ బార్డర్లో మళ్ళీ డిజైన్ అనేది వస్తుంది అనమాట.
అవును. డబల్ స్టెప్ లాగా.
డబల్ షర్ట్ కడి బార్డర్ టైప్లో గ్యాప్ బార్డర్ వస్తుంది.
అవును.
గ్యాప్ బార్డర్లో 3D print అనేది వస్తుందండి.
ముద్ద మందారం లాగా ఫ్లవర్ ఇచ్చేసారు.
శారీ మొత్తం కూడా చూసుకుంటే మీకు ఫ్లవర్స్ టైప్లో ఇలా 2 స్టెప్స్ వస్తుంది.
అవును.
మీకు ఇది వచ్చేసరికి మన జోరాలో మెయిన్ ఇది వచ్చేసరికి 499 పడుతుందండి.
499. కలర్స్ కూడా చాలా కొత్తగా ఉన్నాయి.
499 అండి. 8 కలర్ చార్ట్, ప్రతిదీ కూడా బ్రాండెడ్ ఐటమ్, క్యాట్లాగ్ వస్తుంది, బ్యాగ్ వస్తుంది, ఇలా ఏదైనా సెట్ వైజ్ వస్తుంది. మనకి ఇలా బాక్సులో వస్తుందండి. మీకు క్లారిటీ కోసం మీకు ఇలా చూపిస్తున్నాను.
ఓకే. బాక్స్ ఒకసారి చూపిద్దాము.
ఇదిగోండి ఇలా ఫోటో కవరు బాక్స్ మొత్తం వస్తాయండి.
అవును. ఓకే.
మనం క్లారిటీ కోసం అలా చూపిస్తున్నాము. 8 కలర్ చార్ట్ బ్యాగులో వస్తుంది.
499.
499 అండి. మొత్తం కూడా F4U brand అండి. ఈ వీడియోలో చూపించిన ప్రతిదీ కూడా F4U brand.
అవును. Quality కూడా హెవీ quality తప్పకుండా.
Sankranti special అండి ఇవన్నీ.
సో క్వాలిటీ కూడా హెవీ క్వాలిటీ, కేవలం 499 రూపాయలు.
99 రూపాయలు.
ఇది వచ్చేసరికి నెక్స్ట్ క్యాట్లాగ్ అండి. సేమ్ మీకు ఇది వచ్చేసరికి హెవీ బార్డర్ వస్తుందండి, అంటే ప్లెయిన్ టైప్లో వస్తుంది. మీకు క్యాట్లాగ్ కలర్ చార్ట్ చూపిస్తున్నా కదా, బ్లౌజు పళ్ళు సేమ్ అలాగే వస్తుందండి.
ఓకే.
8 కలర్ చార్ట్ ఇది.
ఓకే.
ఇంకోటి వచ్చేసరికి శారీ ఒరిజినల్ చూపిస్తున్నాను మీకు. రెండు విధాలుగా ఎందుకు చూపిస్తున్నాను అంటే శారీ ఓపెన్ చేయట్లేదు కాబట్టి మీకు శారీ ఎలా ఉంటుందో అవగాహన కోసం చూపిస్తున్నాను అండి.
తప్పకుండా.
మీకు ఇది కూడా సేమ్ అదే రేట్ వస్తుందండి, 535 అలాగే వస్తుంది. ఇంకొకటి మెయిన్ ఏంటంటే మీరు బల్క్గా తీసుకున్న ప్రతిసారి ఇంకా చెప్పే అదే కంటిన్యూషన్ అండి.
అవును, ఎందుకంటే ఇక వేరియేషన్ అనేది
ఈ వీడియోలో మొత్తం కూడా మనం ఎలా అయితే ఇస్తామో మార్కెట్లో ఎక్కడ కూడా లేని రేట్లు అనేది మనం ఇస్తాము. ఈ శారీ వచ్చేసరికి మీకు కింద వచ్చేసరికి జరీ టైప్లో బార్డర్ అనేది వస్తుందండి, 8 inches border.
తప్పకుండా. Brasso zari type,
దాని శారీ మొత్తం కూడా మీకు ఇలా ఫ్లవర్స్ టైప్లో
leafy design.
Leafy design వస్తుంది. ఇంకొకటి తర్వాత 3D print స్టైల్లో వస్తుందండి.
Okay okay.
దీనిలో కూడా 8 కలర్ చార్ట్ అండి. కలర్ చార్ట్ చూడండి,
8 colours. Okay, 8 colours. And మనకి ఒక్కసారి క్యాట్లాగ్ పిక్ కూడా చూపిస్తే దాంట్లో శారీ అనేది ఎలా ఉంటుందో చూద్దాము, ఎందుకంటే ఓపెన్ చేయట్లేదు కాబట్టి పళ్ళు కూడా. సో ప్రైస్ ఎలా పడుతుంది అన్నారు ఇది?
ఇది కూడా సేమ్ అలాగే అండి. మీరు ఇంకో 535 అలా పడుతుంది.
ఓకే.
బల్క్గా తీసుకుంటే మాత్రం వాళ్ళకి మనం మ్యాక్సిమం ఇంకా ఏమైనా తగ్గిందేమో చూసి దాన్ని బట్టి తగ్గించిస్తాము. ఓకేనా?
అంటే ఒక 15 క్యాట్లాగ్లు అలా తీసుకునే వాళ్ళకి.
ఒక 10 క్యాటలాగులు 15 క్యాటలాగులు అంటే షాపులకి వేసుకునే వాళ్ళకి ఇంకా ప్రైస్ అనేది తగ్గొచ్చు. డెఫినెట్గా 100కి 100% తగ్గుతుంది. మ్యాక్సిమం ఎంతైతే తగ్గిద్దో దాన్ని బట్టి చేస్తాను. మార్కెట్లో ఎవరైతే ఎక్కడ ఇయ్యలేనంత రేంజ్కి నేను ఇవ్వగలను.
ఓకే.
వీడియోలో నెక్స్ట్ కలెక్షన్ అండి. ఇది కూడా మీకు బార్డర్ స్టైల్లో వస్తుంది. మీకు క్యాట్గా చూసుకుంటే క్యాట్లాగ్ అండి. ఇవన్నీ కూడా F4 item అండి. ఇలా వస్తుంది. 8 కలర్ చార్ట్ అండి మొత్తం కూడా. దీంట్లో కూడా మీకు ఏంటంటే ప్యూర్ జార్జెట్ టైప్లో మీకు సిమ్లా షిఫాన్ లాగా లైన్స్ టైప్లో వస్తుందండి. శారీ మొత్తం కూడా ఫ్లవర్స్ వస్తాయి. మీకు పళ్ళు కానివ్వండి ఏదైనా కానివ్వండి, ఇదిగోండి వీటిలో చూసుకోండి ఇలా వస్తుంది. పళ్ళు కానివ్వండి, శారీ మొత్తం కలర్ చార్ట్ ఇది. మీకు కలర్స్ కూడా లైన్లో చూసుకోండి వరుసగా కలర్స్ the best అనేది వస్తుందండి. క్వాలిటీ మెత్తగా ఉంటుంది, స్మూత్గా ఉంటుంది. మెయిన్ మీకు ఇవి కూడా బయట ఎక్కడైనా సరే చూసుకోండి, మార్జిన్ 600 అలా వస్తుంది. మన జోరాలో మెయిన్ ఇది 535 నుంచి అలా వస్తుందండి. నేను ఆ రేటు కూడా మీకు సెట్ వైజ్గా బల్క్గా తీసుకుంటే ఇంకా తగ్గొచ్చు. డెఫినెట్గా చెప్తుంది, ఇంకా 100కి 100% చెప్తున్నా, మార్కెట్లో ఎవరు లేని రేటు మనం ఇస్తాము. ఇది వచ్చేసరికి ఇది ఒకటి మనసులో పెట్టుకోండి. రీసేలర్స్గా అమ్ముకునే వాళ్ళు ఎవరైనా సరే ఉంటే వాళ్ళు మళ్ళీ మనల్ని కాంటాక్ట్ అయితే మేము మీకు ఒరిజినల్ రేట్ అనేది చెప్తాము. ఇది వచ్చేసరికి మనకి కొత్త డిజైన్స్ కాబట్టి మన దగ్గర కూడా బిల్ రాలేదు, అందుకని అటు ఇటుగా చెప్తున్నాను, ఒక రూపాయి అటు ఇటుగా. దీనిలో 8 కలర్ చార్ట్ అండి. కలర్ చార్ట్ చూసుకోండి ఒకసారి. మీకు కింద బార్డర్ గడి బార్డర్ అనేది వస్తుంది. బార్డర్ కూడా శారీ మొత్తం వస్తుందండి.
Next item.
ఇది వచ్చేసరికి సేమ్ సిమ్లా షిఫాన్ టైప్లో వస్తుందండి. ఇందాక జార్జెట్ చూపించారు కదా, జార్జెట్లోనే సిమ్లా షిఫాన్ టైప్లో వస్తుంది.
Okay.
దీనికి మీకు ప్రింటెడ్ స్టైల్లో వస్తుంది, మస్టర్డ్ ప్రింటెడ్ ఉంటుంది కదా, అలా వచ్చి కడి బార్డర్ స్టైల్లో వస్తుంది. మీకు వచ్చేసరికి ఈ కుందుల టైప్లో అది ఆవులు నెమళ్ళ టైప్లో వస్తుంది.
Okay.
నెమళ్ళ మీద మీకు ఇలా డిజైన్ అనేది వస్తుందండి.
ఓకే.
వీటిల్లో కూడా సేమ్ మీరు ఇది ఒక రూపాయి అటు ఇటు ఉంటుందండి. నేను చెప్పిన రేటే అనేది ఫిక్స్డ్ ఏమి ఉండదు. మీరు బల్క్గా తీసుకుంటే నేను ఇచ్చే రేటు మీరు ఎక్కడా కూడా the best rate అనేది ఉంటుంది. మార్కెట్లో కూడా ఎవ్వరు ఇవ్వరు అంత రేట్, అంత తక్కువకి ఇస్తాను. ఇంకొకటి మెయిన్ ఏంటంటే రీసేలర్స్ the best video అయిపోవాలన్నమాట. అలా ఉంటుంది మన దగ్గర.
ఓకే.
మనకు వచ్చిన కస్టమర్ ఎవరు కూడా ఒకసారి కొని అమ్మో రేట్ ఎక్కువ ఉందనో, లేదంటే రెండోసారి కొని ఆ క్వాలిటీ బాగాలేదు అలా కాదు. కస్టమర్ అనేది నాకు లైఫ్ లాంగ్ కావాలా, అంత గ్యారంటీ ఐటమ్ అనమాట. మనం అమ్మేది ఫస్ట్ క్వాలిటీ ఉంటుంది. కటింగ్ కానివ్వండి ఏదైనా కానివ్వండి the best అనేది ఇస్తాము. మనకంతా కూడా ఇది క్యాట్లాగ్ ఐటమ్ అండి. బ్యాగ్ బ్యాగ్ వస్తుంది. బట్ మీకు చూపించడం కోసం ఇలా చూపిస్తున్నాను.
ఓకే.
దీంట్లో వచ్చేసరికి మనకి 535 పడుతుందండి. ఇది
535 ప్రైస్ వచ్చేసరికి మనకి 535 రూపాయలు అండి. మనకి మొత్తం కూడా కలర్స్ 8 కలర్స్ అయితే ఇచ్చేసారు. ఇది కూడా మనకి బ్రాండెడ్ కంపెనీయే వస్తుంది అనమాట. కేటలాగ్ ఐటమే ఉంటుంది. బట్ ఏంటంటే మనకి ఐడియా కోసం మనకి శారీ అనేది ఇలా లాంగ్ లుకింగ్ వేసి చూపించడం అయితే జరుగుతుంది. 8 కలర్స్ కూడా ఒకసారి అయితే గమనిద్దాము. మనకి వచ్చేసరికి వైన్ కలర్ కి గ్రేప్ కలర్ బార్డర్ ఇచ్చారనమాట. అండ్ ఇది మనకి లైట్ గ్రే వచ్చేసరికి మనకి బ్లాక్ కలర్, అండ్ మనకి మెరూన్ కలర్ వచ్చేసరికి డార్క్ మెరూన్ కలర్ బార్డర్ అండి. అండ్ పిస్తా గ్రీన్ వచ్చేసరికి మనకి డార్క్ బాటిల్ గ్రీన్ అనమాట. అండ్ కృష్ణ బ్లూకి వచ్చేసరికి మనకి డార్క్ రాయల్ బ్లూ షేడ్ అయితే ఇచ్చేసారు. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి బ్రౌన్ కలర్ కూడా వచ్చేసరికి మనకి బ్లాక్ కలర్ అనమాట. అండ్ మనకి రామా గ్రీన్ వచ్చేసరికి మనకి కృష్ణ బ్లూ బార్డర్ అయితే ఇచ్చారు. అండ్ మనకి మెహందీ గ్రీన్ అండి. మెహందీ గ్రీన్ వచ్చేసరికి సేమ్ మనకి డార్క్ మెహందీ గ్రీన్ అనమాట. మొత్తం కూడా 8 కలర్ చార్ట్ అయితే వస్తుంది. అండ్ ప్రైస్ వచ్చేసరికి 535 రూపాయలు పడుతుంది అనమాట. ఇది సెట్ వైజ్ గా తీసుకునే వాళ్ళకి ఆ ప్రైస్ అండి. సెట్ లో ఇప్పుడు 8 కలర్స్ ఉన్నాయి కదా, 8 కలర్స్ లో మనకి మిగతా 4 కలర్స్ అయినా తీసుకోవచ్చు.
ఫోర్స్ అయినా ఇస్తానండి.
ఇలా నిలువుగా చూపిద్దాం క్యాట్లాగ్ ఒకసారి.
ఇంకొకటి ఏంటంటే మెయిన్ బల్క్గా కొన్న వాళ్ళకి ఇదిగోండి, బల్క్గా తీసుకున్న వాళ్ళకి మనం ఎంతైతే పాసిబుల్ ఉంటుందో అంతవరకు తగ్గించి ఇవ్వడం అనేది జరుగుతుంది.
బల్క్ గా సెట్ వైజ్ గా తీసుకున్న వాళ్ళకి. ఓకే. పళ్ళు కూడా రిచ్ లుక్ అండి. మనకి కలంకారీ అయితే వస్తుంది అనమాట. బల్క్ గా తీసుకునే వాళ్ళకి.
ఇంకొకటి అంటే మెయిన్ ఒక 10-15 సెట్లు అలా తీసుకునే వాళ్ళకి ఏంటంటే, అంటే అందులో ఒక సెట్, ఇదో సెట్, అదో సెట్ అలా తీసుకునే వాళ్ళకి మన దగ్గర ఎంతైతే పాసిబుల్ అంటే ఇప్పుడు ఇది 535 చెప్పా కదా, ఇది ఎంతైతే పాసిబుల్ తగ్గుతుందో చూసి అంతే తగ్గించి ఇవ్వడం అనేది జరుగుతుంది.
ఓకే. అంటే ఒక 15 క్యాటలాగ్స్ అట్లా.
అంటే మెయిన్ మీ 15 క్యాట్లాగ్ పెద్ద హోల్సేల్గా తీసుకున్న వాళ్ళకి. ఇంకొకటి ఏంటంటే మార్కెట్లో ఎవ్వరు ఇవ్వలేని రేటు, the best rate మా కంపెనీ ఐటము మనం ఇస్తాము. క్వాలిటీ చూసుకోండి. మెయిన్ మీరు చూసుకోవాల్సింది రేటు తక్కువలో వస్తుంది అన్నది కాదు గమనించాల్సింది, క్వాలిటీ గమనించండి. దాని తర్వాత అది ఫ్యాబ్రిక్ ఆ రేటు పెట్టొచ్చా లేదా అన్నది గమనించండి. మనం ఇచ్చే రేట్లు చూసుకోండి, బయట రేట్లు చూసుకోండి, కంపేర్.